హాయ్ అండి అందరికీ, welcome back to our channel Moments with nirosha. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను అండ్ మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. లాస్ట్ సాటర్డే నేను ఏడు శనివారాల వ్రతాన్ని స్టార్ట్ చేసుకున్నానండి. ఒక 2-3 మంత్స్ నుంచి అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. కానీ ఈసారి అయితే గట్టిగా అనుకుని సాటర్డే న్యూ ఇయర్ లోపే స్టార్ట్ చేసేసాను. ఆ రోజైతే నేను మార్నింగ్ 5కి లేచాను. 7 అయిపోయింది. పనులన్నీ కంప్లీట్ అయిపోయి నేను స్నానం చేసేసరికి. ఇంకా మా పెరట్లో మందారాలు, లిల్లీ పూలు ఉన్నాయి, అవి కోసుకున్నాను. ముగ్గు అయితే నేను ముందు రోజే వేసుకున్నానండి. మార్నింగ్ లేచి వేసేసరికి హడావుడి అయిపోయింది అని ముందు రోజే వేసి పనుకున్నాను. కొంచెం సింపుల్గా వేసాను. ఇంకా పూలు కోసి లోపలికి వెళ్ళాను. తర్వాత గుర్తొచ్చింది మామిడాకులు కోయలేదని, అందుకని మళ్ళీ వెళ్ళి మామిడాకులు కోసుకొని వచ్చాను. మామిడాకుల్ని తోరణంలాగా కడదాం అనుకున్నాను, కానీ టైం కుదరలేదు, అందుకని మామూలుగానే పెట్టేశాను. ఇంకా లోపలికి వచ్చి ప్రసాదాలు చేసుకోవడానికి ఫస్ట్ పొంగలికి కడిగి పెట్టాను. తర్వాత పొయ్యికి పసుపు రాసి బొట్టు పెట్టాను. ఇప్పుడు పొంగలి గిన్నెకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నాను. నేనైతే ప్రసాదాలు పొంగలి, పానకం, వడపప్పు, నువ్వుల లడ్డు చేద్దాం అనుకున్నాను. అందుకని పానకానికి బెల్లం కొట్టి పెట్టుకున్నాను. అలాగే వడపప్పుకు కూడా స్నానం చేసి రాగానే పెసరపప్పు నానబెట్టాను. ఎలానో పూజ చేసేసరికి 1 అవర్ టైం పట్టింది కదా, అప్పటికల్లా మనం నానబెట్టిన పెసరపప్పు కూడా నానిపోతాయి. ఇంకా పొంగలి పొయ్యి మీద పెట్టి బయటకు వచ్చి బయట తులసమ్మ దగ్గర నీట్గా కడుక్కొని తులసి కోట మొత్తానికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. తులసమ్మని పూజించడం అయిపోయిన తర్వాత తులసి కోట ముందు కూడా ముగ్గు వేసుకున్నాను. అయితే అమ్మవారు కొన్ని రోజుల నుంచి సరిగ్గా రావట్లేదు, అందుకని కొత్తది నాటుదాం అనుకున్నాను. కానీ ఒక ఫ్యూ డేస్ నుంచి కొంచెం ఎగురు వస్తుంది, అందువల్ల మళ్ళీ నాటలేదు, అలానే ఉంచాను. ఇంకా తులసమ్మ ముందు పక్కన ముగ్గు వేసేసాను. ఇంకా అటువైపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఒకసారి పొంగల్ చూసుకొని వచ్చాను. తర్వాత దేవుడి గది ముందు కింద పేడతో, ఆవు పేడతోటి అలికాను ఇక్కడ. అది కొంచెం ఆరిన తర్వాత ముగ్గు పెట్టేశాను. ఇప్పుడు ముగ్గు పైన పసుపు కుంకుమ చల్లుకొని పైన పీట పెట్టుకోవాలి. పీటను కూడా శుభ్రంగా కడిగి ముందుగానే పూజించి పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ ఆల్మోస్ట్ పొంగల్ కూడా ఉడికిపోయింది. పక్కన బాండీలోనేమో నువ్వులు వేయించుతున్నాను, నువ్వుల లడ్డు చేయడం కోసం. ఈలోపు మా వారు పిండి దీపాలు చేస్తున్నారు. పిండి దీపాల కోసం నేను ముందు రోజు నైట్ స్నానం చేసిన తర్వాత బియ్యాన్ని నానబెట్టేశాను. మార్నింగ్ స్నానం చేసిన తర్వాత వాటిని ఆరబెట్టి కొంచెం సేపు మిక్సీ పట్టేశాను. పిండి అయితే మెత్తగానే గ్రైండ్ అయింది. ఎక్కువసేపు నానేసరికేమో నేనైతే జల్లెడ పట్టుకోలేదు, అలానే ఇచ్చేసాను. ఇంకా ఆ పిండిలో కలుపుకోవడానికి కొంచెం బెల్లము, ఆవు నెయ్యి, పాలు, సగం అరటి పండు వేసి ఇచ్చాను. అవన్నీ కలిపి మా వారైతే దీపాలు చేస్తున్నారు. ఈలోపు నేను పానకం, వడపప్పు కూడా చేసి పక్కన పెట్టుకొని, అలాగే నువ్వుల లడ్డు కోసం బెల్లం వేసి నువ్వులు కూడా మిక్సీ పట్టుకున్నాను. వాటిల్ని ముద్దలు కూడా చేసుకొని అన్ని ప్రసాదాలు కూడా తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టేశాను. ఇంకా గడపనైతే తులసమ్మని పూజించిన తర్వాత పూజించి ముగ్గు వేశాను. కానీ ముగ్గు పోయింది, అందుకని మళ్ళీ ముగ్గు మీదే కొంచెం ముగ్గు వేసి కింద కూడా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకున్నాను.
ఇంక ఇక్కడ ఇందాక ముగ్గు వేసుకున్నాం కదా, దానిపైన పీట కూడా పూజించి పెట్టానని చెప్పాను కదా, ఆ పీట వేసుకొని పైన ఎల్లో కలర్ క్లాత్ వేసుకున్నాము. ఆ క్లాత్ పైన స్వామివారి పటాన్ని పెట్టుకొని పూలు అండ్ తులసి మాలతోటి ఇలా అలంకరించుకున్నాము. తర్వాత నేను గులాబీ పూలు కూడా పెట్టాను అక్కడక్కడ. ఇంకా 7 పిండి దీపాలు చేసుకొని వాటికి గంధము కుంకుమతోటి బొట్టు పెట్టాము. పిండి దీపాల్లో ఆవు నెయ్యి పోసుకొని ఒత్తులు కూడా వేసి పెట్టుకున్నాను. నార్మల్గా శనివారాలు కూడా నేను ఆవు నెయ్యితోనే చేస్తాను. మిగిలిన వారాలన్నీ కూడా నువ్వుల నూనెతో చేస్తాను. ఇంకా ప్రసాదాలన్నీ కూడా ముందు పెట్టుకొని దీపాలన్నీ కూడా వెలిగించుకున్నాము. ఇంకా నేను గోవిందనామాలు చదువుతుంటే మా వారు ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ఫ్లవర్ పెడుతున్నారు. ఇంకా నామాలన్నీ కూడా చదువుకొని ప్రసాదాలు పెట్టి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా ఆ రోజు ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసి ప్రసాదం చేసి పూజ చేసి ఉపవాసాన్ని అయితే చెల్లించుకున్నాము. ఈ విధంగా 7 శనివారాల వ్రతాల్లో నా మొదటి వారం అయితే చాలా ప్రశాంతంగా కంప్లీట్ అయిపోయింది. మొదటి వారం కాబట్టి కొంచెం టైం మేనేజింగ్ అర్థం కాలేదు. రెండో వారం నుంచి కొంచెం ముందుగానే ప్లాన్డ్గా చేసుకోవాలనిపించింది. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. బాయ్.